హ్రీంకారాసనగద్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతబళ్ళు చేశారండి, మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అలా దుష్టశక్తులు, క్రూరశక్తులు, క్రూర గ్రహాలు, పిశాచాలు, కర్ణపిశాచులు, ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబళ్ళండి అంటారు. మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన. మరి అంత చదువుకున్న వ్యక్తి, మృదు వ్యక్తి, ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతబళ్ళు చేయించారండి, అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్ళాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం. మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి, మరి అబద్ధాలు చెప్తారా? కాదు కదా. అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను. అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి, మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి, అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు. అసలు ఈ చేతబళ్ళు ఎవర్రా నాయనా చేస్తారు అంటే మా బంధువులేనండి, మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి, మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు. ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రావూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కాశీలో ఇరవై ఒక్క మంది మంత్రగాళ్ళని పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళంటే నేను దేవీపుత్రుణ్ణి, అమ్మవారి పుత్రుణ్ణి, నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్రశక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని. వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు. తెలియక కాళీ అమ్మవారు చేసేస్తుంది, లేదా చిన్న మస్తా అమ్మవారు చేసేస్తుంది, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ దశమహావిద్యలు అనేటటువంటి అమ్మవార్లు తార, మహాకాళి, చిన్నమస్త, త్రిపుర భైరవి, తర్వాత బగళాముఖి, ఆ తర్వాత మనకి రాజశ్యామల, ధూమావతి, షోడశి అంటే లలితాదేవి, అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు. వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిర, వారాహి. ఇవి ఈ మధ్యకాలంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి జనమందరికీ కూడా పబ్లిసిటీ అయినాయి. తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి, బగలాముఖి ఇచ్చేసేస్తుందండి. మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు. మహాకాళిని అడిగితే చేతబళ్ళు కూడా చేసేస్తారండి, ప్రత్యంగిర అయితే రివర్స్ చేసేస్తుందండి. ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహావిద్యల్ని ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగిర అమ్మవార్లు. వాళ్ళు అలా ఎన్నటికీ చేయరు. ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి గౌరీదేహ సముద్భవాం అన్నాం, అంటే గౌరీదేవి నుంచి పుట్టేది కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి, శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టిని కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలామంది తెలియక ఏమండి ఈ అమ్మవారికి మేకలను కొయ్యాలండి, కోళ్ళను కొయ్యాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవంతా కూడా సకారాత్మక శక్తి, సర్వమంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జనని అయినటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని మధుమాంసాలని ముట్టుకోదు. అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు. కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి, కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందుబాటలు పెట్టాలా, పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే. ఈ రెండు మూడు సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటివేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్. మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు, ఈ ప్రత్యంగిర, వారాహి అమ్మే అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అన్నమాట. సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు. మనం మీడియం మీడియం ఎనర్జీ మనం. సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపిశాచి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు, దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా. వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల, వాళ్ళ మూత్రాన్ని తినాలా, పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు. అలాగే కొంతమంది ఈ క్షుద్రశక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది, అమావాస్య రోజున అడుగుద్ది, అది అడిగినప్పుడు మీరు తెచ్చిపెట్టాలా, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్తూ ఉంటారు. మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట. ఇలా గాల్లో శివలింగాలు తీయడం, నోట్లో నుంచి శివలింగాలు తీయడం, విభూతి సృష్టించడం, అలాగే ఇలా లడ్డూలు సృష్టించడం, ఇవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు. ఆ వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు.
సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది. అది గౌహతికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది. అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము, విడిపించడము, ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం. అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం, అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళని జుట్లు పట్టుకొని లాగడం, ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది. బాగా వ్యాపారంలో నెంబర్ వన్గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం, ఇతరుల చేత మోసగింపబడ్డం, అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిసీజ్ రావడం, ఆ డిసీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం, ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు, ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు. సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా, ఈ చేతబళ్ళు ప్రయోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం. వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం, రక్తమాంసాలు కనబడడం, సౌండ్స్ వినబడడం, హాలుసినేషన్ లాగా, ఇన్ఫాక్చుయేషన్ లాగా ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని కూడా పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారీగా. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా విపరీతమైనటువంటి ధన యోగము అనేటటువంటిది ఉంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ముందుకు వెళ్ళడాలు, స్థిరాస్తులు పోగేసుకోవడాలు, ఇల్లులు కట్టుకోవడాలు, స్థలాలు కొనడాలు, ఇలాంటివన్నీ బాగున్నాయి. అయితే భర్త తరపు బంధువులు వచ్చినా, భార్య తరపు బంధువులు వచ్చినా అవతల పార్ట్నర్కి విసుగుగా అనిపించడము, ఆ తర్వాత వాళ్ళకి చేసి పెట్టలేకపోతున్నామని సణగడము, ఇవన్నీ కూడా చేతబడి యొక్క లక్షణాలు. ఎవరైతే చేతబడిలోకి గురయ్యారో, ఎవరికైతే దుష్టశక్తుల బారిన పడ్డారో, నెగిటివ్ ఎనర్జీ అండి, నెగిటివ్ ఫోర్స్ అనమాట, నకారాత్మక శక్తి అంటారు. ఖచ్చితంగా నకారాత్మక శక్తి ప్రభావంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు చెడ్డ వాళ్ళతో దోస్తానాలు చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. చెడ్డ వాళ్ళందరూ కూడా పరిచయం అయ్యి వీళ్ళకి వ్యాపారంలో ఇలా చేద్దాము అలా చేద్దామని తప్పుడు సలహాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా వ్యాపారంలో నష్టము పోయేలాగా, లేదా క్రో ఈ యొక్క ఆర్పి బిజినెస్లని, జన్మభూమి అని, ఏది గుప్త నిధులని, ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ చెప్తారు. అండ్ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లని దింపుతారనమాట. ఇవన్నీ నాన్ సెన్స్. ఇవన్నీ అలాంటి వాళ్ళ ద్వారా వెళ్ళడం వల్ల రూపాయి రాదు, ఎవరు బాగుపడినటువంటి వాళ్ళు ఎవరు లేరు, అసలు ఉన్నారని భ్రమింపజేస్తారు. ఈ యొక్క చేతబడిలో చేసుకున్నటువంటి వాళ్ళు, గురైనటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా మనం మనల్ని డామినేట్ చేస్తూ వాళ్ళు చెప్తారు. మనం మొహమాటం వల్ల మనం వింటాం అనమాట. ఆ వినడం కూడా ఈ యొక్క దుష్టశక్తుల యొక్క ప్రభావం, మాయా స్వభావం. అందువలన యా దేవీ సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ మాయా విచ్ఛేదనము అనేటటువంటిది పరమేశ్వరి శక్తి దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మాత్రమే చేయగలుగుతుంది. కాబట్టి చాలామంది బీటెక్లు చదువుకొని ఎంటెక్లు చదువుకొని ఇంట్లో జాబులు లేకుండా కూర్చోవడం కూడా ఎవరో ఒకరు దుష్టశక్తుల ప్రయోగమే. మీ యొక్క దుష్టశక్తుల ప్రభావం వల్ల వీళ్ళకి ఏది కూడా పని చేయబుద్ధేదు, బద్ధకంగా వస్తున్నట్టుగా తర్వాత పోస్ట్ మార్టం చేద్దాము అనుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ ఈ ఇతరుల చెడ్డవాళ్ళతో సహవాసము అనేటటువంటిది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇవి ఆపోజిట్ సెక్స్ని ప్రయోగించి ఆకర్షించి ఈ యొక్క క్షుద్రశక్తులన్నీ కూడా మనల్ని డిగ్రేడు, డిమారలైజ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు వీళ్ళంతా కూడా ఆస్తి కోసం కాస్త దెబ్బలాటలు పెట్టుకోవడము, పార్టిషన్స్కి సూట్లు వేసుకోవడము, ఇలాగా ఇవన్నీ కూడా చేతబడి యొక్క లక్షణాలే. మీకు అనుమానం ఉంటేనే చేతబడి అయ్యింది అని, అటువంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. కాబట్టి ఈ యొక్క చేతబడులకు గురైనటువంటి వాళ్ళకి మరి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళందరూ కూడా చాలామంది దగ్గరికి వెళ్ళి కపట జ్యోతిష్కుల, కపట బ్రహ్మల, కపట మంత్రగాళ్ళు, ముఖ్యంగా కపట మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు నష్టపోతున్నారు కూడా, చెప్పినా వినరు కూడా వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళు అనుమానం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీకే అనుమానం ఉన్నప్పుడు చెప్పేటటువంటి వాళ్ళు మాకేమి. కాబట్టి అటువంటి వాళ్ళకి రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా ఉండడం కోసం మీరు చక్కగా దత్తాత్రేయ స్వామివారి గాణగాపురంలో ఈ భూతప్రేత పిశాచాలు, శాకిని డాకిని బాధలు ఉన్నటువంటి వాళ్ళు, క్షుద్రశక్తులతో ఉన్నటువంటి వాళ్ళు, బాధలతో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా వెళ్తారు. స్వామివారు చాలు మీకు రూపాయి తీసుకోకుండా బాగు చేయడానికి. వెంటనే అయిపోవాలని కాదు, గురుచరిత్ర పారాయణ చేయాలి, కొన్ని నియమాలు నిష్టలు ఇవన్నీ కూడా పాటించాలి. అలాగే మనము ఈ యొక్క మిథున రాశి వారిని కంట్రోల్ చేయడం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం. Because they are called as butterflies. వాళ్ళు చెప్పింది వినమంటారు, అవతల వాళ్ళు చెప్పింది వినమంటారు. ఇది కూడా చేతబడిలో ఒక లక్షణం అందరు కొంతమందికి. అందువలన నాన్ ప్రాఫిటబుల్ ఆ బేసిస్తో మేము జాతకాలు చూడడము, మోడర్న్ సైన్స్ని తో సహాయంతో ప్రాచీన జ్యోతిష్యాన్ని బ్లెండ్ చేస్తూ చెప్తాం. కాబట్టి ఈ చేతబళ్ళ బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు డైరెక్ట్గా నన్ను సంప్రదించవచ్చు. ఫోన్లో వాట్సాప్ నెంబర్లు పెట్టండి. అలాగే మీకు ఏ సందేహాలు ఉన్నా కూడా మేము నివృత్తి చేస్తాం, బాగు చేస్తాం, ఒక్క రూపాయి ఖర్చు అక్కర్లేకుండా. శుభమస్తు.